హలో అండి, ఈరోజు బెల్లం పాకం పట్టి ఆవకాయ ఎలా తయారు చేయాలో చూద్దాం. మామిడికాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని ఒక డబ్బాలో వేసి ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక రోజంతా పక్కన పెట్టుకున్న వాటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల బెల్లాన్ని తీసుకొని చక్కగా తురుముకొని ఒక గిన్నెలో తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. పాకం కాస్త చల్లారాక మనం ఎండబెట్టి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ పాకం కరగడానికి కాస్త టైం పడుతుంది. ఇలా కలుపుకున్న దానిలో ఆవపిండి, కారం వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలకి అన్నీ పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకొని కలుపుకున్న మామిడికాయల మిశ్రమంలో కలుపుకున్నట్టయితే బెల్లం ఆవకాయ రెడీ.